కాలువ కట్ట, ఆ పెన్నా కట్ట, జాఫర్ ఖాన్ కట్ట చూస్తే అక్కడ పేదలు నిరుపేదలు చుట్టలు చుట్టుకుంటున్నారు. ఎంత వస్తుందమ్మా అని ఆ తల్లులు అడిగితే, సార్ రోజుకి 50 నుంచి 100 వస్తుంది సార్ అన్నారు. బీడీలు చుట్టుకునే ఉంటున్నారు. మీకు ఎంత వస్తుందమ్మా అంటే 50 రూపాయల నుంచి 100 రూపాయలు వస్తున్నారు. అదేవిధంగా పాసిబులు చేసుకునే తల్లులు ఉన్నారు. నీకు ఎంత వస్తుందమ్మా అంటే, సార్ 3 ఏళ్లలో చేస్తాను, ఒక్కొక్కరు 1000 రూపాయలు ఇస్తారు లేదా 1500. వాళ్ళందరూ చూసిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, వాళ్ళ పిల్లలు చూస్తే చిన్నప్పుడు నా పరిస్థితి గుర్తొచ్చింది. ఎందుకంటే మా నాన్నగారు ప్రైవేట్ బస్ కండక్టర్, మా అమ్మ ఏలుముద్ర, మా నాన్నగారు చదివింది 8వ తరగతి. అరుణాథపురంలో నేను కూడా వీడి బదులు చదివినాను. వాళ్ళ పిల్లల డ్రెస్ చూస్తే వారం 10 రోజులు 15 రోజులు వేసుకున్న డ్రెస్సులు ఇవి. అందుకనిపించింది ఈ పేదలు నిరుపేదలు కనీసం 2000 మందికి నెల్లూరులో ఉన్న 94 ఏళ్లలో 2000 మందికి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. నేను ఈరోజు స్థాయికి వచ్చింది ఎడ్యుకేషన్ నుంచి విఆర్ఐ స్కూల్ని యాక్చువల్గా టేకప్ చేశాను. పేదలు నిరుపేదలు ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తూ, నెల్లూరు సిటీయే కాదు, nellore సిటీయే కాదు, nellore 54 డివిజన్లో ఉన్న అన్నిటి కూడా యాక్చువల్గా 2014-19లో ఏ విధంగా చేస్తే ఆ విధంగా చేస్తాం. అమృత స్కీమ్లో nellore 54 కార్పొరేషన్లో అమృత స్కీమ్ పెట్టాము, ఏఐబిలో పెట్టాము. 100% అన్ని పనులు పూర్తి చేస్తాం. అదేవిధంగా రామిరెడ్డి కాలువ ఏదైతే జాఫర్ కెనాల్ ఏదైతే అన్ని రెనోవేషన్ కూడా పెట్టాము. ఇదే కాదు, nellore జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ కూడా అమృత స్కీమ్ని, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ని వీటన్నిటిని కూడా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలతో అన్ని చేస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా కార్యకర్తలని ఏ కార్యకర్తలైతే కష్టపడి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో వాళ్ళందరినీ అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలియజేస్తూ, నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.